చాలా మంది ముంబైలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సో నైట్ టైం ఎవరు లేరు, ఎటు చూసినా సముద్రం, అరేబియన్ సీ, మొత్తం చీకటి. వెంటనే నా మనసులో దేవుని తలుచుకున్నా, దేవా, but still priority matters and we are all humans. మనకు ఒక హ్యుమానిటీ అనేది ఉంటుంది కదా. సో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, we are not permanent in this world. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. Hello God's creation, ఈ రోజు ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. యాక్చువల్గా టూ థింగ్స్ అనమాట. నా ఓన్ ఎక్స్పీరియన్స్ లో నేను ఫేస్ చేసిన ఒక టూ థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి వీడియోలో గోయింగ్ ఫార్వర్డ్ ఏదో ఒక విషయాన్ని నేను అయితే షేర్ చేసుకుంటాను మీతో. అది మీ లైఫ్ కి ఏదైనా మ్యాచ్ అయితే కనుక you can comment down, okay. లేదు మీకు బోర్ కొడుతుంది అనుకుంటే కనుక feel free to leave. I'm not forcing anyone to stay here watch the video, okay. మీకు అనిపిస్తే, మీకు నచ్చితే చూడండి, లేదంటే you can skip it off, okay. So నా జీవితంలో జరిగిన ఒక రెండు విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ముంబైలో ఉంటున్నప్పుడు నా వర్క్ లో చాలా బిజీగా ఉంటున్న డేస్ అనమాట అవి. లేట్ నైట్ ఇంటికి వెళ్ళడము, అంటే లైక్ మిడ్ నైట్ 2, 3 అట్లా ఆ టైంలో ఇంటికి వెళ్తున్న రోజులు అవి. ఇంట్లో వైఫ్ ఒకతే ఉంది అండ్ మా పేరెంట్స్ కూడా వచ్చున్నారు ముంబైలో. ఆ టైంలో నేను ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాను అనమాట. యాక్చువల్గా ఏంటి థింగ్, ఏంటి విషయం ఏంటి అని అంటే, ఆఫీస్ కి దగ్గర మాకు ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ లో ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. అలాగే ఇంటికి దగ్గరలో కూడా ఒక 200 మీటర్స్ డిస్టెన్స్ లో పెట్రోల్ బంక్ ఉంటుంది. అది మిస్ అయితే మళ్ళీ 1-2 ఉన్నాయి కానీ బట్ అది కొంచెం దూరం అనమాట. మధ్యలో అరౌండ్ ఒక 10 కిలోమీటర్స్ అనుకోండి, 10 కిలోమీటర్స్ లో ఏ పెట్రోల్ బంక్ ఉండదు. అది చాలా మెయిన్ రోడ్. సో అదేంటంటే మనకి ముంబై నుంచి హైదరాబాద్, ఇటు మనకి పూణే హైదరాబాద్ ఈ రూట్ అనమాట. చాలా మెయిన్ రోడ్ అది, ఆల్మోస్ట్ ముంబై అవుట్స్కర్ట్స్ అనమాట. చాలా మంది ముంబైలో ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ఐడియా ఉంటది, వాషి, పన్వేల్, కొంచెం ఆ రూట్ అనమాట. ఓకే, సో ఇక్కడ నుంచి నేను వెళ్తున్నాను, అంటే ఆఫీస్ నుంచి వెళ్తున్నాను. వెళ్తున్నప్పుడు బండి అంటే పెట్రోల్ బంక్ చూసాను. I felt like okay, ప్రతిసారి ఇక్కడ కొట్టించుకుంటూ ఉంటాను కదా, అట్లా కాదు ఓపెన్ లోనే ఉంది, చూసుకుంటూ అలా చక్కగా నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతున్నప్పుడు వాషి బ్రిడ్జ్ అని ఒకటి ఉంటుంది అనమాట. ఐడియా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఆ వాషి బ్రిడ్జ్ కి దగ్గరలో ఉన్నప్పుడు బండి రిజర్వ్ లో పడ్డట్టు నాకు అనిపించింది. అంటే మనకి పెట్రోల్ అయిపోతున్నప్పుడు రిజర్వ్ లో పడ్డప్పుడు మనకి బైక్ జంప్ చేస్తుంది కదా కొంచెం, అట్లా అనిపించింది అనమాట. అనిపించేసరికి ఓ పెట్రోల్ అయిపోయిందా అని చెప్పి నేను ఇంకా రిజర్వ్ లో పెడదామని ఇంకా అనుకున్నాను. యూజువల్గా ఏంటంటే నా బండి రిజర్వ్ లో పడగానే, అంటే నా అలవాటు చెప్తున్నాను, రిజర్వ్ లో పడగానే ఏంటంటే నేను వెంటనే నాకు క్యాలిక్యులేషన్ ఉంటుంది కదా, అంటే ఇంటి నుంచి ఆఫీస్కి ఇంత డిస్టెన్స్, సో 2 and 4 ఇన్ని కిలోమీటర్స్ కవర్ చేస్తుంది, అండ్ నా బైక్ మైలేజ్ ఎంత వస్తుంది అనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ బిజీగా ఆఫీస్కి టైం అయ్యో లేకపోతే ఇంటికి లేట్ అయ్యో పెట్రోల్ కొట్టించుకోకపోయినా కూడా ఈ క్యాలిక్యులేషన్ తో నాకు నేను అనుకుంటా, ఓకే రేపు కొట్టించుకుందాం, ఎల్లుండి కొట్టించుకుందాం, అట్లా ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అనమాట. సరే, ఏది ఏమైనా ఈ కరెక్ట్ గా వాషి బ్రిడ్జ్ దగ్గరికి వచ్చే టైంకి బండి రిజర్వ్ లో పడ్డట్టు అనిపించింది. అనిపించేసరికి వెంటనే డ్రైవ్ చేస్తూనే అది హ్యాండ్ తో నేను అది రిజర్వ్ లో పెడదామని I was like trying to do it. అప్పుడు then I noticed already bike reserve లో ఉంది అన్న విషయం. నాకు అసలు మైండ్ పనిచేయలేదు. అదేంటి బైక్ అంటే ఈ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో ఇన్ని థాట్స్ మైండ్ లో ఉంటూనే ఉంది, బైక్ ఆగిపోయింది. సరే, ఇంత పాయింట్ ఏంట్రా అంటే బైక్ ఆల్రెడీ రిజర్వ్ లో ఉంది, అంటే ఆల్రెడీ ఒక 1 or 2 days I'm not sure బండి రిజర్వ్ లో పడిపోయింది, బైక్ ఆగిపోయింది.
జస్ట్ ఇమాజిన్, ఆ టైంలో నాకు ఇంకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలో తెలియదు. నైట్ టైం, డే టైం అయితే ఏదో సమ్హౌ we can manage కదా, మామూలు డే టైం అయితే. సో నైట్ టైం ఎవరు లేరు, ఎటు చూసినా సముద్రం, అరేబియన్ సీ మొత్తం చీకటి. అఫ్ కోర్స్ లైట్స్ ఉన్నాయి, ఫ్లడ్ లైట్స్ అవి రోడ్ మీద ఉన్నాయి, మెయిన్ రోడ్ కాబట్టి. అదే ఏదైనా ఒక చిన్న సందులాగా చిన్న స్ట్రీట్ లాగా ఉండుంటే అంతే సంగతులు. ఇంకా నాకేం చేయాలో అర్థం కావట్లేదు. I was like literally so tensed, చెమటలు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలరా బాబు అర్థం కావట్లా. ఇక వెంటనే నా మనసులో దేవుని తలుచుకున్నా, దేవా ప్లీజ్ హెల్ప్ మీ, నాకు హెల్ప్ చేయండి ప్రభా, please Jesus please help me అని నేను అనుకుంటున్నప్పుడు నిజంగా మీరు బిలీవ్ చేయరండి, విత్ ఇన్ అ మినిట్ అండి, అంటే బైక్ ఆగిపోవడం, అలాగే నాకు హెల్ప్ ఒకటి దొరకటం ఒక్క మినిట్ గ్యాప్ లోనే జరిగింది. సో ఇంతకేంటి అని అంటే ఎవరో నాకు తెలియదు, స్ట్రేంజర్స్ అనమాట. వాళ్ళు ఒక మేల్ ఒక ఫీమేల్ ఉన్నారు. I'm not sure వాళ్ళ వైఫ్ హస్బెండ్ ఫ్రెండ్సా, I'm not exactly sure, but still yeah ఒక మేల్ ఒక ఫీమేల్ ఉన్నారు. వాళ్ళు స్ప్లెండర్ బైక్ మీద వచ్చారనమాట. నేను ఎందుకు ఇది మెన్షన్ చేస్తున్నానంటే చిన్న బండి, they have a small bike Splendor, అది 100 cc 110 cc ఎంతో ఉంటుంది కదా. నాదేమో 220 cc Avenger అనమాట. నాది పెద్దది, అది భయంకరంగా ఉంటుంది బరువు, మనం అంటే నెట్టడానికి కూడా చాలా, అంటే బండి ఆన్ లో ఉన్నప్పుడు ఓకే కానీ ఇంకా మీకు తెలియదు కాదు కదా, చాలా వెయిట్ ఉన్న బండ్లు రాయల్ ఎన్ఫీల్డ్ అని ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా బైక్ ఆఫ్ లో ఉన్నప్పుడు నెట్టడానికి చాలా ప్రాబ్లం అవుతుంది కదా. సో అట్లాగా నా బైక్ ఉంది, వాళ్ళ బైక్ ఏమో చిన్న bike. So they straight away came to me, they noticed that I was in trouble, they came to me. అక్కడ వాళ్ళ బండి ఆపుకున్నారు, వాళ్ళ వెనక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అంటే వాళ్ళు ఇంకొక బైక్, అంటే I think somehow they going somewhere I guess, but I not sure. వెంటనే వాళ్ళు నన్ను వచ్చి అడిగారు, పుష్ చేయాలా ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి. They not even known people, అంటే వాళ్ళు మన తెలుగు వాళ్ళు కాదు, they are completely strangers. I think they are local people అనుకుంటా. వాళ్ళు వెంటనే హెల్ప్ చేయాలని అనగానే ఇంకా నాకు yeah yeah definitely sure, thank you so much అని చెప్పి అన్నాను. వెంటనే నేను బైక్ మీద కూర్చున్నాను. ఇందాక చెప్పా కదా ఎంత బరువు ఉంటదంటే అది నెట్టడానికి ప్రాణం పోద్ది అనమాట, అంత బరువు ఉంటది బండి అది. సరే మొత్తానికి కూర్చున్నాను, హ్యాపీ కూర్చున్నాను. రియల్ గా చెప్తున్నానండి, they pushed me around ఒక 7 kilometers they really pushed me. అంటే మా ఇంటి దగ్గర నుంచి ఆఫీస్ కి అది ఒక 14-15 కిలోమీటర్స్ ఉంటది. నేను అరౌండ్ ఒక 4 కిలోమీటర్స్ రీచ్ అయ్యాను, ఒక 3-4 కిలోమీటర్స్ రీచ్ అయ్యాను. And they push me around 7 kilometers. And again నాకు ఇంకొక 3 కిలోమీటర్స్ అరౌండ్ నాకు ఉంటది అనమాట ఇంటికి. అంత అన్ని కిలోమీటర్స్ వాళ్ళు నన్ను పుష్ చేశారు. సరే ఆఖరికి ఏమైంది అని అంటే వాళ్ళు ఒక పెట్రోల్ బంక్ దగ్గర వరకు పుష్ చేశారు, థింకింగ్ that ఆ పెట్రోల్ బంక్ ఉంటది అనే ఒక ప్రొటెక్షన్ తో. బట్ అన్ఫార్చునేట్ ఆ పెట్రోల్ బంక్ క్లోజ్ లో ఉంది. ఇంకా వెంటనే మీరు నమ్మరు, again they help me. Push చేయడమే ఒక గ్రేట్ హెల్ప్ రా బాబు అని అనుకుంటే అగైన్ they help me. ఎందుకు ఎట్లా అంటే పెట్రోల్ బంక్ లేదు కదా. సో వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ వాళ్ళ దగ్గర ఒక వాటర్ బాటిల్ ఉంది, ఒక చిన్నది వాటర్ బాటిల్ ఉంటే మళ్ళీ వాళ్ళు పెట్రోల్ ఓపెన్ చేసి, అంటే వాళ్ళ అతని బండికి బైక్ the petrol open చేసి ఆ బాటిల్ నింపి ఆ బాటిల్ నాకు ఇస్తే నేను నా ట్యాంక్ లో పెట్రోల్ ట్యాంక్ లో వేసుకొని అక్కడ నుంచి మా ఇంటికి దగ్గర పెట్రోల్ బంక్ ఉందన్నాను కదా, అక్కడ వరకు అది that help me అనమాట. అంటే అరౌండ్ ఒక 2 కిలోమీటర్స్ ఆ పెట్రోల్ నాకు హెల్ప్ అయింది. ఇంకా ఆ పెట్రోల్ బంక్ వెళ్ళిపోయి పెట్రోల్ కొట్టి చేసుకుని హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయాను. అప్పుడు mummy they were all waiting అనమాట, ఏంట్రా ఇంత లేట్ అయింది, ఎప్పుడో కదా నువ్వు కాల్ చేసావు బయలుదేరుతున్నానని చెప్పావు, ఏమైంది అని అంటే వాళ్ళు ఇంకా అప్పుడు ఇట్లా జరిగింది మమ్మీ, ఇట్లా జరిగిందని మా వైఫ్ కి ఇట్లా చెప్పేసరికి they really felt happy for it అనమాట. అండ్ నేను కూడా వాళ్ళకి ఎంతగా thanks చెప్పానంటే ఒక 10 సార్లు చెప్పుంటాను అనమాట. అంటే I really felt so happy in my heart, చాలా గ్రాటిట్యూడ్ గా ఫీల్ అయ్యాను. నాకు ఇంకేం thanks చెప్పడం తప్ప నాకు ఇంకా వేరే ఏం ఆప్షన్ లేదు అక్కడ. So God bless you bro అది ఇది అని చెప్పి హార్ట్ఫుల్ గా thanks చెప్పాను అనమాట. So that was one situation. So వాళ్ళు యాక్చువల్గా ఏంటి strangers, but still they help me. వాళ్ళకి చిన్న బైక్, నాది పెద్ద బైక్ అయినా కూడా మేము చేయలేము, మాది చిన్న బైక్, ఏం పుష్ చేస్తాం, వెనక వైఫ్ ఉంది లేకపోతే ఫ్రెండ్ అమ్మాయి ఉంది అని వాళ్ళు he didn't really felt it. అంటే తను కూడా అమ్మాయి కూడా చాలా సపోర్టివ్ గా అట్లా, అంటే there all like together అనమాట. వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా they really help me. And in fact ఆ బాటిల్ కూడా వాళ్ళ ఫ్రెండ్ వేరే బైక్ అన్నాను కదా, వాళ్ళు హెల్ప్ చేశారనమాట, వాళ్ళు ఇచ్చారు. వీళ్ళ దగ్గర లేదు అంటే వీళ్ళేం నాకు పుష్ చేశారు, ఆ బాటిల్ ఇవ్వడం వాళ్ళు ఇచ్చారనమాట. ఇదంతా ఎందుకు చెప్పానంటే మేమేం చేయలేము, నాది చిన్న బైక్ అని అనుకోలేదు, వాళ్ళది పెద్ద బైక్ అయినా కూడా నాది చిన్న బైక్ అయినా కూడా నేను హెల్ప్ చేద్దాం అని అతను అనుకున్నాడు అక్కడ. సో నాకు హెల్ప్ చేయడం జరిగింది. అండ్ అక్కడ అందరూ కూడా స్ట్రేంజర్స్ అయినప్పటికీ కూడా ఆ సిచ్యువేషన్ నన్ను అర్థం చేసుకొని వాళ్ళు they really reached out to help me. ఇది ఒక సిచ్యువేషన్. సెకండ్ సిచ్యువేషన్ వచ్చేసరికి హైదరాబాద్ లో యాక్చువల్గా నాకు జరగలేదు, మా మామయ్య గారు వాళ్ళకి జరిగింది. అంటే మా వైఫ్ వాళ్ళ పేరెంట్స్ అనమాట. బేసిక్ గా మనకి రైనీ సీజన్ లో ఇండియన్ రోడ్స్ లో చాలా వరకు చిన్న చిన్న గుంటలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, డిచెస్. సో అందులో వాటర్ స్టాగ్నెంట్ అయిపోతాయి, మనకి ఎక్కడ గుంటలు ఎక్కడ ఉన్నాయో మనకి తెలియదు. ఆ వర్షంలో వెళ్తున్నప్పుడు లేకపోతే ఆ నీళ్ళలో వెళ్తున్నప్పుడు చాలా డేంజర్ కదా, మ్యాన్ హోల్స్ ఉంటూ ఉంటాయి. సో ఇంత డేంజర్ సిచ్యువేషన్ లో వాళ్ళు మామూలుగా వస్తూ ఉన్నారు. బైక్ మొత్తానికి అక్కడ వాటర్ స్టాగ్నెంట్ అయ్యి అంటే లైక్ గ్రీన్ కలర్ గా అట్లా అయిపోతూ ఉంటాయి కదా రోడ్స్ వాటర్ బాగా ఉండి ఉండి. సో అట్లాగా మొత్తానికి బైక్ స్కిడ్ అయ్యి అత్తమ్మ మామ ఇద్దరు కింద పడ్డారు. ఇది డే టైం అండి, for your kind information, night time కాదు. సో డే టైం అంటే ఆబ్వియస్లీ ట్రాఫిక్ అంతా కూడా వెళ్తూ ఉంటది. సో బోల్డ్ మంది తిరుగుతా ఉన్నారు, but none of them help them అనమాట. వీళ్ళేమో కింద పడిపోయారు, లెగడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. మొత్తానికి ఏమైంది అని అంటే మనకు బాగా తెలిసిన వాళ్ళు అనమాట, అంటే మా మామయ్యకి ఒక తమ్ముళ్ళ అంటాడు అనమాట. సో తమ్ముడు అని అనడం, అతను మా మామయ్యని అన్న అనడం, సో ఇట్లా రిలేషన్ అనమాట, వెరీ క్లోజ్ అనమాట, చాలా క్లోజ్ పర్సన్. అతను అతని వైఫ్ కూడా బైక్ లో అంటే యాక్టివా మీద వాళ్ళు కూడా వెళ్తున్నారు. వెళ్తూ వాళ్ళు అనుకున్నారంట, అతను అనుకున్నాడంట వెళ్ళి నా వైఫ్ ని ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి వచ్చి అన్నని లేపుదాం అని అనుకున్నాడంట. ఆ విషయము అతనే మా మామయ్యకి చెప్తే మా మామయ్య మాకు చెప్పారనమాట ఈ విషయం. ఎంత విచిత్రం అంటే ఆల్రెడీ మనిషి పడిపోయారు ఇక్కడ, పడిపోతే వెళ్ళిపోయి వైఫ్ ని డ్రాప్ చేసేసి వచ్చి లేపుదామని అనుకున్నాడంట అతను. I'm really not sure, అంటే ఇలా కూడా ఉంటారా అంటే మనిషి ఆలోచన. మళ్ళీ నువ్వు వెళ్ళి డ్రాప్ చేసేసి తప్పేం లేదు, who is asking your help అంటే మామూలుగా నేనేం పర్టికులర్గా ఏమీ అడగట్లేదు కదా హెల్ప్ చేయమని. సో ఓకే, నీ అర్జెన్సీ మేబీ నీకు ఉండుండొచ్చు, బట్ స్టిల్ అక్కడ మనకేంటంటే ప్రయారిటీ మ్యాటర్స్ అండి. సమ్ టైమ్స్ ఏంటంటే ప్రయారిటీ మ్యాటర్స్, మనకు అర్జెంట్ వర్క్ ఉండొచ్చు కాదనట్లా, ఎవరి లైఫ్ వాళ్ళదే, బిజీ లైఫ్, బట్ స్టిల్ మనకి ప్రయారిటీ మ్యాటర్స్. ఇప్పుడు ఆ పర్టికులర్ టైంలో ఒకవేళ వాళ్ళ అమ్మగారే పడి ఉంటే, వాళ్ళ అమ్మాయో వాళ్ళ అబ్బాయో పడితే అట్లానే వెళ్ళి వైఫ్ని డ్రాప్ చేసి వచ్చి నా బిడ్డను లేపుదామని అనుకుంటాడు అతను, అనుకోడు కదా. అది ఎంత భయంకరం అంటే మనిషి ఆలోచన ఎలా ఉంటదంటే, సరే మొత్తానికి అతను అనుకున్నాడంట అలాగా, అతను అనుకోని వచ్చే లోపే జరగాల్సింది జరిగిపోతే, ఏదన్నా జరగకూడనిది ఏదన్నా జరిగితే అలానే ఉంటదండి. సో ఎనీవే అతను మొత్తానికి చూసుకుంటూ వెళ్ళిపోయాడు, హెల్ప్ చేయలేదు. ఆఖరికి ఎవరు హెల్ప్ చేశారో తెలుసా? కొంతమంది సొసైటీ వాళ్ళని ఇష్టపడరు, మగవాళ్ళు కాదు ఆడవాళ్ళు కాదు, మధ్యలో ఎవరు తెలుసు కదా, ట్రాన్స్జెండర్స్. సో వాళ్ళు వచ్చి హెల్ప్ చేశారండి. చాలా మంది అంటే ఇప్పుడు వాళ్ళు కూడా సొసైటీలో మంచిగా ఉంటున్న విషయం ఇప్పుడు ఈ సోషల్ మీడియా ద్వారా చాలా మందికి రీచ్ అవుట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత మంచిగా ఉంటారు అనేది. చాలా మంది ఇప్పుడు చెడ్డవాళ్ళు ఉంటారు, అట్ the same time మంచి వాళ్ళు కూడా ఉంటారండి. ఒకటే ఏంటి అని అంటే ప్రయారిటీ మ్యాటర్స్. నేను అదే చెప్పాను, ప్రయారిటీ. నువ్వు అక్కడ సిచ్యువేషన్ లో ఎలా రియాక్ట్ అవుతున్నావు అన్నది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఎనీవే వాళ్ళు వచ్చి మామయ్యకి అతనికి హెల్ప్ చేసి మొత్తానికి లేపారు. ఫైనలీ వాళ్ళు they somehow reached home safely. So ఇది సెకండ్ సిచ్యువేషన్. సో ఇక్కడ ఈ సెకండ్ సిచ్యువేషన్ లో మనకి తెలిసిన వాళ్ళే తమ్ముడి లాగా ఉన్న ఒక వ్యక్తి చూస్తూ కూడా హెల్ప్ చేయకుండా వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఫస్ట్ సిచ్యువేషన్ లో ఏంటి, స్ట్రేంజర్స్ వాళ్ళు డైరెక్ట్ గా హెల్ప్ చేశారు నాకు. ఈ సెకండ్ సిచ్యువేషన్ లో తెలిసినోడే మనోడే అనుకున్నవాడు హెల్ప్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఆఖరికి వాళ్ళు వచ్చి అంటే వేరే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తే గానీ మనకి వర్కౌట్ అవ్వాల. వాళ్ళు they were going somewhere, ఆటోలో నుంచి దిగి వచ్చి హెల్ప్ చేశారట. సో ఇలా ఉంటాయండి పరిస్థితులు. ఓకే, మనుషులుగా మనం చాలా బిజీగా ఉంటూ ఉంటాం, పక్కనోడు చచ్చిపోతాను కూడా పట్టించుకోలేం, అంత బిజీ కదా మనం. మరి ఎందుకు అంత బిజీ దేనికో నాకు అర్థం కాదు. నేను అందుకని అంటున్నాను priority matters. Okay, I do agree, ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది, అలా పనులు ఆపేసుకొని వచ్చి పక్కన హెల్ప్ చేయాలని నేనే అనట్లేదు ఇక్కడ. But still priority matters and we are all humans. మనకు ఒక హ్యుమానిటీ అనేది ఉంటుంది కదా. అరే జంతువులు ఒక కాకి కరెంట్ షాకో ఇంకోటో ఇంకోటో తగిలి కింద పడి చనిపోతే మీరు అందరూ నోటీస్ చేసే ఉండి ఉంటారు. ఒక కాకి కింద పడి చనిపోతే పైన బోల్డ్ అని కాకులు తిరుగుతూ ఉంటాయి. ఒక చిన్న బర్డ్ ఏదన్నా పడిపోతే దానికి సంబంధించిన బర్డ్స్ తిరుగుతూ ఉంటాయి. ఒక కుక్క, డాగ్, మనం చాలా ఫెయిత్ఫుల్ యానిమల్ అంటాం కదా, ఆ డాగ్ ఏదన్నా పాపం రోడ్డు దాటుతునో లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదన్నా పాపం చనిపోతే ఆ డాగ్స్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అట్లా ఉంటాయి. అంటే వేరే డాగ్స్ ఉంటాయి కదా, అవి అక్కడక్కడ అరుస్తూ బార్క్ చేస్తూ ఏడుస్తూ బాధపడుతూ తిరుగుతూ ఉంటాయి. అంటే యానిమల్స్ ఉన్న minimum common sense, minimum priority, minimum helping nature మనుషుల్లో చాలా మందికి ఉంటదండి, చాలా మందికి ఉండదు. బైబిల్లో కూడా ఒక చక్కటి మాట ఉంటుంది, love your neighbour as yourself అని చెప్పి. అంటే మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో నీ నైబర్ కూడా అలాగే ప్రేమించు అని ఉంటది. అదండి. సో అట్లా ఉంటారు మనుషులు. సో అప్పటి నుండి అంటే నాకు జరిగిన ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో, అంటే నాకు ముంబైలో పెట్రోల్ అయిపోయి చెప్పాను కదా, అది నేను అనుభవించాను కాబట్టి అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఎవరైనా రోడ్ సైడ్ ఎవరైనా బైక్ ఆగిపోయి ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్టు నాకు అనిపిస్తే, నేను నోటీస్ చేస్తే డెఫినెట్ గా I will go to them and I will try to help them అనమాట. అంటే I have that mind అనమాట. ఎవరికన్నా అలాంటి సిచ్యువేషన్ ఉంటే మనం కూడా హెల్ప్ చేయాలి, ఎందుకంటే ఒకప్పుడు నాకు హెల్ప్ చేశారు కదా, సో నేను కూడా హెల్ప్ చేద్దాం అని అట్లా అనుకుంటూ ఉంటాను అనమాట. సో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, we are not permanent in this world. మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఈ ప్రపంచాన్ని, ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. సో ఆ వెళ్లే ముందు కొంత మన బ్యాగ్ లో కొంత మంచి పనులు చేసి మన బ్యాగ్ ని నింపుకోగలిగితే after we leave this world మన గురించి మంచి చెప్పుకుంటారండి. So that is how, yeah. So ఇది ఈ వీడియోలో మీతో షేర్ చేయాలనుకున్నాను. So yeah, that's it. మీకు ఇది మీకు ఏదైనా ఇన్స్పైరింగ్ గా లేకపోతే ఇంకేదైనా మీరు ఈ వీడియో త్రూ ఏదైనా నేర్చుకున్నారు లేకపోతే సంథింగ్ మీకు ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మీ ఒపీనియన్ ని కమెంట్ చేయండి. So I just wanted to know about it. Yeah, thanks for being with me till here. God bless you.